Press ముందుకు వచ్చిన ఆ ముగ్గురు ఏంటి అంటే వీరు జగన్మోహన్ రెడ్డి గారి భక్తులా, స్వామివారి భక్తులా అనే అంశాన్ని ఇప్పుడు మనం చర్చించబోతున్నాం. ఇంతకీ ఎవరు ఆ ముగ్గురు అంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలోని వైసీపీ నాయకులు వాళ్ళు, మాజీ మంత్రులుగా చేసిన ఇద్దరు, అందులో ఒకరేమో మాజీ ఎమ్మెల్యే. సో ఎవరంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఒకరు గుడివాడకు సంబంధించిన కొడాలి నాని, మరొకరు మచిలీపట్నానికి సంబంధించిన పేర్ని నాని, ఇంకొకరు వల్లభనేని వంశీ గన్నవరానికి సంబంధించి. సో ఇక్కడ నిన్న స్వామివారికి సంబంధించి ఏదైతే లడ్డు వివాదం నడుస్తూ ఉందో దీనికి సంబంధించి ప్రెస్ మీట్ పెట్టారు. సరే, ఎవరైనా సరే ప్రెస్ మీట్ పెట్టవచ్చు, దానిపైన మాట్లాడవచ్చు, వాళ్ళ యొక్క అభ్యంతరాలు తెలపవచ్చు, వాళ్ళ యొక్క అనుమానాలను కూడా వ్యక్తపరచవచ్చు. అయితే ఇక్కడ ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వారిని కలిసి మాట్లాడి ఆ తర్వాత ప్రెస్ మీట్ పెట్టారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడి లేదా వారిని పిలిపించేంత వరకు కూడా వీరెవరూ దాని గురించి మాట్లాడలా. ఎందుకని మాట్లాడలా? ఇప్పుడు నిజంగానే స్వామివారి మీద భక్తి ఉందనుకోండి, ఇమ్మీడియట్గా స్పందించాలి. పార్టీల విషయం ప్రక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఏదైతే కొడాలి నాని నిన్న ప్రెస్ మీట్లో అంటున్నారు, నేను నిజమైన భక్తుడిని, ఇన్నిసార్లు వెళ్ళాను, అన్నిసార్లు మెట్ల ద్వారా వెళ్ళాను, అది ఇది అని చెప్పేసి తలనీలాలు ఇచ్చాను అన్నారు కదా. కొడాలి నాని ఆయన పేరేంటో తెలుసా మీకు? కొడాలి వెంకటేశ్వరరావే, అంటే స్వామివారి పేరే. అలాగే పేర్ని నాని, ఆయన పేరు కూడా పేర్ని వెంకటరామయ్య. సో ఆయనలో ఆయన పేరులో కూడా ఉంది. ఈ విధంగా ఇక్కడ స్వామివారి పేర్లు పెట్టుకున్నారు, స్వామివారి భక్తులు అని చెప్పేసి అంటున్నప్పుడు ఇదే స్వామివారికి సంబంధించి ఇప్పుడు ఈ విధమైన వ్యాఖ్యలు మొదట్లో ఎందుకు చేయలేదు? సో ఇది ఎట్లా ఉంటుందంటే దొంగలు పడ్డ ఆరు నెలల కుక్కలు మురిగినాయి అన్నట్లుగా ఇప్పుడు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇవ్వాలి, ఇస్తేనే స్వామివారి పైన అయినా మాట్లాడతాం. దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి, వీరు జగన్మోహన్ రెడ్డి గారి భక్తులా, స్వామివారి భక్తులా? అయితే మరలా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆ పాత ఫార్ములానే, ఆ ఫార్ములా ఏంటో తెలుసా? ఇది క్యాస్ట్ ఈక్వేషన్స్. ఇదే కొడాలి నాని వచ్చేసేమో చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించి మాట్లాడతారు. అలాగే పేరు నాని అసలు నోరు ఎత్తడం ఎత్తడం పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతారు. ఎందుకంటే క్యాస్ట్ ఈక్వేషన్స్ అన్నమాట. సో ఇంకా ఆ చెత్త ఫార్ములాలు వదలట్లే వీళ్ళు. ఇంత ఘోర ఓటమి ఎదురు చూసినా కానీ ఇంకా వాళ్ళు మాట్లాడుతున్నారు అని అంటే ఇక వాళ్ళు ఆ స్ట్రాటజీలు ఎలా ఉన్నాయో మీరే అర్థం చేసుకోండి. ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు మనం మాట్లాడుకోవాలి. ఏంటి అంటే కొడాలి నాని ఇప్పుడు స్వామివారి భక్తులు అంటే నేను అది అని చెప్పేసి, స్వామివారి భక్తులు అంటే తలనీలాలు ఇచ్చినంత మాత్రాన లేకపోతే మెట్ల ద్వారా నడిచి వెళ్ళినంత మాత్రాన కంటే కూడా మనం మాట్లాడే భాష, ఎదుటివారిని గౌరవించే విధానం, ప్రవర్తించే తీరు అవి చూస్తారు.
సో అట్లాగే దేవుడి దగ్గరికి వెళ్ళిపోయి నేను చేసే చేయాల్సిన పాపాలన్నీ చేసేస్తానంటే ఎవరు ఒప్పుకోరు. పైగా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి తలనీలాలు సమర్పించలేదు, అది ఇది ఎప్పుడు ఇచ్చారు, ఎన్నిసార్లు ఇచ్చారని చెప్పేసి అంటున్నారు. సో కొన్ని కొన్ని పరిస్థితులు ఉంటాయేమో, అనారోగ్య సమస్యలు కావచ్చు, లేదా ఆరోగ్యరీత్యా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇతరత్ర కారణాలు కావచ్చు. ఇప్పుడు తలనీలాలు ఇస్తేనే స్వామివారి భక్తులు అవుతారు అని అనుకుంటే కష్టం. అట్లాగే ఇక్కడ ప్రధానంగా సిట్ ఏదైతే స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీమ్ అనేది ఒకటి వేస్తున్నారో దానికి సంబంధించి ఏం మాట్లాడుతూ ఉన్నారు? సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్ అంటే. మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సిట్లు ఎందుకు వేశారు? సిఐడి అధికారులు ఆ విధంగా ఎక్కడ పడితే అక్కడికి ఎందుకు పంపించారు? ప్రతి దాని మీద ఎంక్వైరీలు ఎందుకు చేయించారు? ఎందుకు కేసులు పెట్టించారు? ఎందుకు లోపల వేయించారు? ఇవన్నీ కూడా మాట్లాడుకుంటూ పోతూ ఉంటే ఇక సిట్ అంటే సిట్టు లాగానే ఉంటుంది. మీరు సిట్ అంటే సిట్టులాగా చేశారని అందరినీ సిట్టు సిట్టులాగా కూర్చుంటుంది అని చెప్పేసారంటే ఎలా మాట్లాడతారు? సో ఏదైతే చంద్రబాబు నాయుడు గారి పైన జగన్మోహన్ రెడ్డి గారు లేఖ రాశారు కదా ప్రధాని మోదీ గారికి, ఇదిగో ఈ విధంగా ఎలిగేషన్స్ చేస్తున్నారని చెప్పేసి, ఎలిగేషన్స్ చేస్తున్నారు అన్నప్పుడు అసలు అక్కడ జరగవలసింది ఏంటి? కూటమిలో అధికారంలో ఉన్నారు BJP వాళ్ళు కూడా, అంటే మోదీ వారు పార్టీ కూడా ఉంది అక్కడ భాగస్వామ్యంగా. సో ఇదిగో మీ వాళ్ళు ఇలా చేస్తున్నారని చెప్పేసి పెట్టాలి కదా, పెట్టలా అంటే దానికి ఎందుకని అంత డేర్గా చేయలేకపోతున్నారేమో మోదీ గారిని. మరి కూడా మోదీ గారిని కూడా టార్గెట్ చేయాలి కదా. చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఒక్కళ్ళే కాదు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, అందులో BJP కూడా ఉంది. సో మొత్తం కూటమిగా ఉన్నారు కదా అధికారంలో, వారందరిపైన మాట్లాడాలి, వారందరిపైన ఎలిగేషన్ చేయాలి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి పైన మాత్రమే ఎలిగేషన్ చేస్తా ప్రధాని మోదీ గారికి రిక్వెస్ట్ చేయడం అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఇది ఒక టైప్ ఆఫ్ గేమ్ అనమాట. సో ఆ విధంగా ఇక్కడ ప్రధానమైన అంశాలు ఏంటి అంటే కొడాలి నాని గారు మాట్లాడే విధానంలో సాధారణంగా ఆయన మాట్లాడే భాష ఎలా ఉంటుంది? వాడేమమ్మ కూడా వీడేమమ్మ కూడా అది ఇది అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు సన్నబియ్యం గురించి మాట్లాడితే సన్నబియ్యం ఎవడొస్తానన్నాడు అంటాడు. అట్లాగే ఇంకా ఇంకా ఆయన భాష గురించి ప్రత్యేకంగా చెప్పేది ఏముంటుందిలే కానీ, సో వీటన్నిటికంటే మరొక కీలకమైన అంశం, ఇప్పుడు దేవాలయాలన్నీ కూడా శుద్ధి చేయాలి అని చెప్పేసి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రేపు శనివారం చేయబోతున్నారు. మంచిదే, ఎవ్వరు కాదనరు. కానీ దీని వెనకాల దేవాలయాలు శుద్ధి చేయటం ఒకటే ఉందా, ఇంకేదైనా ఉందా? ఇప్పుడున్న పరిస్థితుల్లో భక్తులందరూ కూడా రగిలిపోతూ ఉన్న తరుణంలో వైసీపీ అంటేనే బాగా మండిపోతూ ఉన్నారు. సో ఈ తరుణంలో కావాలని వీళ్ళు ఏమైనా సరే ఆ పార్టీ జెండా వేసుకొని భుజాన ఇదంతా కూడా ఒక ప్లాన్ ప్రకారం జరిగింది అనుకోండి, జరిగింది అనుకోండి చెప్తాను అంటే చేస్తారని అనట్లా, ఒకవేళ మా అనుమానాలు అలా ఉంటాయి అని అని చెప్పేసి అయితే మాత్రం, అంటే సాధారణంగా ఎవరైనా సరే అనుమానం పడ్డారనుకోండి, ఇప్పుడు పార్టీ పరంగా వెళ్ళారనుకోండి, మీరు పార్టీ జెండాలు పెట్టుకొని గుళ్ళోకి రాకూడదు అని చెప్పేసి అంటారు. దాన్ని ఎలా ప్రొజెక్ట్ చేస్తారంటే, ఇదిగో చూసారా వీళ్ళు స్వామి పూజ చేసి శుద్ధి చేస్తామన్నా కానీ రానియట్లేదు, రాజకీయపరమైన కక్ష అంటారు. సో నిజంగా స్వచ్ఛందంగా స్వామివారి మీద భక్తి ఉండి చెయ్యాలి అనుకుంటే చేయండి, దానికి ఎవరు కాదనరు. అయితే ఇట్లాంటి పరిస్థితి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు చేస్తున్నారు, మంచిదే. ఇదే ఆదేశాలు జగన్మోహన్ రెడ్డి గారు మరి తన ప్రభుత్వ హయాంలో రాముల వారి విగ్రహానికి శిరచ్ఛేదనం జరిగినప్పుడు కానీ, అలాగే అనేక రకాలైన దేవాలయాలపైన దాడులు జరిగినప్పుడు కానీ, కనకదుర్గం ఆలయంలో గుర్ర బొమ్మల పైన గుర్ర బొమ్మలు ఎరగొట్టడం కానీ, అంతర్వేదిలో రథం దగ్ధం చేసినప్పుడు కానీ, ఇలా ఎన్నో జరిగినాయి. మరి ఏ రోజు కూడా భక్తి శ్రద్ధలతో ఒక చిత్తశుద్ధి కార్యక్రమం ఏది చేసింది లేదే. మరి ఇవాళ ఎందుకు వచ్చేసింది ఇవాళ సడన్గా అంటే, మొన్న ఆల్రెడీ దీనికి సంబంధించిన వ్యవహారం అందరూ చేస్తున్నారు, అలాగే కూటమి ఆ నిర్ణయం తీసుకుంది కాబట్టి అరే అరే మరి మనకి మైలేజ్ ఎక్కడ పోతుందా అనే ఉద్దేశంతో ఈ విధంగా చేస్తున్నారా? ఇక దాని తర్వాత పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడిన పేరు నాని ఆయన అనేక రకాలైన అంశాలు, అదేమిటి అంటే ఇక మొదలుపెట్టారు. పవన్ కళ్యాణ్ గారి గురించి ఎవరో ఒక విలేకరు అడిగిన ప్రశ్నకు, ఏది బాప్టిజం తీసుకున్నాడే అక్కడ రష్యాలో చర్చిలో మోకాళ్ళ మీద ఉన్నాడే, చర్చికి వెళ్ళినప్పుడు మోకాళ్ళ మీద ఉంటారు, తప్పే ఉంటుంది అందులో. ఇప్పుడు చర్చికి వెళ్ళినప్పుడు రాజకీయ నాయకుడు జ జగన్మోహన్ రెడ్డి గారు గుడికి వెళ్ళట్లేదా, చర్చికి రావట్లేదా, అలాగే మసీదుకి వెళ్ళట్లేదా, రంజాన్ సమయంలో టోపీ పెట్టుకోవట్లేదా, ఇదేదో పెద్ద వింతలాగా ఏ రాజకీయ నాయకుడు చేయని చర్యలాగా ఒక్క పవన్ కళ్యాణ్ గారే టోపీ పెట్టుకొని ఆ రంజాన్ సీజన్లో వాళ్ళతో పాటు కింద కూర్చొని భోంచేయాలని చెప్పేసి అన్నారట. ఆ పెద్ద మాసం అంట, అది ఇది అంట. అసలు ఈ అన్ని సెటైర్లు అంటే ఇన్ని సెటైర్లు ఇంత ఇది ఉన్నవాళ్ళు ఇంతకాలం ఏమైపోయారు? వంద రోజుల పాటు ఎక్కడ ఎవరు కనిపించలేదే. అంతెందుకు ఇదే కొడాలి నాని కానీ వల్లభనేని వంశీ కానీ ఎక్కడున్నారు? వీళ్ళ కోసం పోలీసులు గాలింపు చేసినా కానీ ఎవరు ఎక్కడున్నారు, ఎవరు దొరకలేదే. మరి వాళ్ళు సడన్గా ఎలా వచ్చేసారు అంటే ఇక్కడ కక్షపూరిత ధోరణితో ఎవరు వ్యవహరించట్లా, ఎవరికి వారు కొంచెం ఫ్రీగానే ఉంటున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏ విధంగా కొనసాగిందో చూసిన తర్వాత ఎవరైనా అధికారంలోకి వచ్చిన తర్వాత ఊరుకుంటారా అనే భావన మీలో ఉండబట్టి ముందు జాగ్రత్త చర్యగా మీరు ఎక్కడా కనిపించకుండా వెళ్ళిపోయి తీరా అంతా చెక్ చేసుకొని లేదు వీళ్ళు ఈ స్టైల్లో వ్యవహారం చేయట్లేదు, ఆ స్టైల్లో పరిపాలన చేయట్లేదు, కక్షపూరిత ధోరణి ఎక్కడా కనిపించట్లేదు అని అని చెప్పేసి భావించారో ఏమో కానీ మొత్తానికి డైరెక్ట్గా తెరపైకి వచ్చేసారు. ఇప్పుడు వల్లభనేని వంశీ వచ్చాడు. ఇన్ని రోజులు ఏమైపోయాడో తెలియదు, ఆయన అబ్స్కాండ్ అయిపోయాడు, అటు వెళ్ళిపోయాడు ఇటు వెళ్ళిపోయాడు, ఫారెన్లో ఉన్నాడు, అటు తిరుగుతున్నాడు ఇటు తిరుగుతున్నాడు, అది ఇది మంత్రాలు చేస్తున్నాడు అని చెప్పేసి అన్నారు. మరి వాళ్ళు డేర్గానే వచ్చాడు కదా. అది ఇక్కడ కూటమి ప్రభుత్వం ఉన్న విధానం. సో అఫ్కోర్స్ దీనిపైన చాలామంది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ శ్రేణులు ప్రధానంగా బాధపడుతూ ఉంటారు, కోపోద్రేకులై ఆవేశపడతా ఉంటారు. ఎందుకంటే వల్లభనేని వంశీ గారు చేసిన వ్యాఖ్యలు, కొడాలి నాని మాట్లాడిన విధానం, వీటన్నిటిపైన ప్రజలు గుర్రం అంటూ ఉంటారు, ప్రధానంగా తెలుగుదేశం పార్టీ అభిమానులు. సో ఇదిగో చంద్రబాబు నాయుడు గారు ఇట్లాగ అంటారు అన్నీ కూడా, కానీ ఆయన ప్రొసీజర్ ప్రకారం వెళ్ళాలంటారు, చట్టపరంగానే తీసుకోవాలి కానీ మనకెందుకు కక్షపూరిత ధోరణి అంటారు అని చెప్పి చాలామంది అసంతృప్తిగా ఉన్నట్లుగా మెసేజ్లు కూడా తెలియజేస్తూ ఉంటారు.
సో ఈ తరుణంలో సరే చట్టం ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అది పరిపాలనలో ఉన్నటువంటి నాయకులు వాళ్ళు చూసుకుంటారు. కానీ కానీ ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే ఇంతకాలం వీళ్ళు ఎక్కడున్నారో ఎవరికి తెలియకుండా ఆల్ ఆఫ్ ఏ సడన్ బయటకు వస్తారంటే ఖచ్చితంగా ఇది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న భక్తే, తప్పేం కాదు. అఫ్కోర్స్ వాళ్ళ పార్టీ అధ్యక్షుడు కాబట్టి. సో కానీ ఇక్కడ ఏ సందర్భంలో మాట్లాడాలో ఆ సందర్భంలో ఆ టైంలో మాట్లాడుంటే ఇంకా మంచిగా ఉండేదేమో. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పిలిపించి మాట్లాడి కొంచెంసేపు డిస్కస్ చేసుకున్న తర్వాత ఎవరేం మాట్లాడాలో అని చెప్పేసి అనుకున్న తర్వాత కొంచెం భాష కూడా కంట్రోల్లో పెట్టుకోండి, ఇప్పుడు మన ప్రభుత్వంలో లాగా లేదు పరిస్థితి, కాబట్టి కొంచెం భాష కంట్రోల్లో పెట్టుకొని మాట్లాడాలి అనేది. ఎందుకంటే ఇదే కొడాలని ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారి గురించి కనీసం సింగులర్గా అంటే నువ్వు అని కూడా మాట్లాడ్డు ఆయన, వాడు వీడు అనే భాష తప్ప వేరే భాష ఉండదు. అటువంటిది ఇప్పుడు కొంచెం సింగులర్గా వచ్చింది, అంటే మీరు అన్నదాకా రాలేదులే కానీ నువ్వు అని అని చెప్పేసి అయితే మాత్రం అంటూ ఉన్నారనమాట. సో పేరు నాని గారు అయితే ఆయన కొంచెం బ్యాలెన్స్డ్గా అటు ఇటుగా మాట్లాడుతూ ఉంటాడుగా, ఎవరు పవన్ కళ్యాణ్ గారైనా ఆయన ఆయన ఒకళ్ళైనా అది ఇది కొంచెం సెటైరికల్గా మాట్లాడుతూ ఉంటారు. సరే ఏది ఏమైనా ఒక విధంగా పేరు నాని గారు నేను రాజకీయాల నుంచి వైదొలుగుతున్నాను అని చెప్పేసి తన కొడుకుని ఆరంగేట్రం చేశాడు. అంత మాత్రం మాట్లాడకూడదంటే మాట్లాడుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు మరి వాళ్ళ అబ్బాయి ఎక్కడా మాట్లాడట్లేదు కానీ ఈయనే మాట్లాడుతూ ఉన్నాడు. సరే మరి వాళ్ళ అబ్బాయిని ఆగమని చెప్పేసి అని మరలా ఈయనే కంటిన్యూ చేస్తూ ఉన్నారో ఏమో కానీ ప్రధానంగా మరలా ఇక్కడ ఈ పొలిటికల్ గేమ్ అనేది స్టార్ట్ అయ్యింది. సో ఇప్పటి వరకు కూడా లేని ఆ స్పైసీనెస్ అంతా కూడా మరలా ఈ ముగ్గురు రాకతో తెరపైకి తీసుకొచ్చారు. ఇక మళ్ళీ పొలిటికల్ వార్ స్టార్ట్ అయినట్లుగానే భావించవలసిన అవసరం ఉందా? సో ఏంటి అంటే ఇక ఆ స్పైసీనెస్ అంతా కూడా ఇక మొదలైద్ది. కాకపోతే ఇది మాటల్లో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి, కానీ పరిమితి దాటింది అనుకోండి అప్పుడు ఇంకా పరిస్థితులు నార్మల్గా ఉండవేమో బహుశా. ముఖ్యంగా కొడాలి నాని కావచ్చు, పేరు నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, ఈ ముగ్గురే ప్రధానంగా కృష్ణా జిల్లా నుంచి ఎక్కువగా మాట్లాడింది. ఏది ఈ కూటమి నేతలకు సంబంధించి వైసీపీ అధికారంలో ఉండంగా. ఇంక ఎంతటి భాషా పదజాలం అంటే మరలా మనం ప్రత్యేకంగా గుర్తు చేసుకుని అక్కర్లేదు. సో ఇటువంటి వాళ్ళు ఇంత స్వేచ్ఛగా చక్కగా వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుకుంటున్నారు అంటే అది కూటమికే సాధ్యం ఆ పరిపాలన తీరు. ఇదే పరిస్థితి ఒకసారి రివర్స్లో ఉంటే ఆలోచించుకోండి, వైసీపీ కనుక మరలా అధికారంలోకి వచ్చి ఉన్నట్లయితే వీళ్ళు ఇలాగ మాట్లాడతారా? సో పవన్ కళ్యాణ్ గారు హిందువా కాదా, ఆయన క్రిస్టియను అది ఇది ఆయన అని చెప్పేసి ఆయన టార్గెట్ చేసే ముందు వాళ్ళ నాయకుడి పరిస్థితి కూడా ఏంటి అనేది చూసుకోవాలి. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా సరే సతీ సమేతంగా గుడికి వెళ్ళగలిగారా? అసలు కనీసం ఎవరైనా సరే వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుల్ని తీసుకురాగలిగారా? ఆయన ఒక్కడు మాత్రం, అది కూడా వెళ్ళకపోతే ఇక ఆ మాత్రం కూడా పొలిటికల్ మైలేజ్ ఉండదని భావించారేమో కానీ ఆయన ఒక్కడు మాత్రం వెళ్తూ ఉంటారు. సో ఇప్పుడు ఎవరికి ఉండే ఇబ్బందులు వాళ్ళకుంటే కుటుంబ పరంగా, కానీ పవన్ కళ్యాణ్ గారికి ఆ ఇబ్బంది ఏం లేదే. తన భార్యను కూడా ఆ విధంగా గుడికి వస్తుంది, తను తను పూజ చేస్తుంది. ఒక క్రిస్టియన్ అయ్యిండి తను పూజ చేస్తుందంటే సంతోషం చాలా.
సో ఇప్పుడు ఒకవేళ ఆవిడ కనుక తిరుమల తిరుపతి దేవస్థానంకి వస్తే డిక్లరేషన్ మీద సంతకం పెడుతుంది, కానీ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టరుగా. అలా ఉంటుంది అనమాట. ఆచారాలని సాంప్రదాయాల్ని గౌరవించుకోవాల్సిన బాధ్యత కూడా మనపైన ఉంటుంది. సో ఇవాళ ప్రెస్ మీట్ పెట్టేసి ఏది శుద్ధి చేసేద్దాం దేవాలయాలు అని అంటే మరి ఎలా ఉండబోతుంది, దాని వెనకాల ఎటువంటి కారణాలు ఉండబోతున్నాయి? ఎందుకంటే ఇంకా మనం దీని గురించి మాట్లాడుకుంటా ఉంటే వీడియో లెందీగా ఉంటుంది. సో దయచేసి అర్థం చేసుకోండి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వీరు జగన్మోహన్ రెడ్డి గారి భక్తుల లేదా స్వామివారి భక్తుల అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.